హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మనం ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఫిష్ తీసుకుని నీట్గా క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. లాస్ట్లో ఒక్కసారి సాల్ట్తో కూడా క్లీన్ చేసి వాటర్ పోసి మళ్ళీ క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. దానివల్ల ఫిష్ తెల్లగా నీచు వాసన రాకుండా ఉంటుందండి. మనం తీసుకున్న చేప ముక్కలు అనేవి కేజీ పైనే ఉంటాయండి. దానికి తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండుని ఇలా చేతికి తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఒక ఎగ్ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని క్లీన్ చేసి చింతపండు నానబెట్టేయాలండి. ఇలా విడివిడిగా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఈ వాటర్ని పారపోసేసి తర్వాత నానబెట్టేయాలి. తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా మెత్తగా గుజ్జుగా చేసి పెట్టుకోవాలండి. ఈ టమాటా గుజ్జుని మిక్సీ అయినా పట్టుకోవచ్చండి, కానీ చేతితో నలుపుకోవడం వల్ల చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫిష్ కర్రీ కోసం మసాలాని తయారు చేసుకుందామండి. మసాలా అంటే ఏం లేదండి, ఓన్లీ రెండు ఇంగ్రీడియంట్స్ వేస్తాను. మంటని పూర్తిగా సిమ్లో ఉంచుకోండి. కొంచెం ధనియాలు వేసుకొని వేయించుకోండి. కొంచెం ధనియాలు వేసి వేయించి పక్కన పెట్టుకోండి. ధనియాలు అయితే ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయాయి చూడండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే కొంచెం మెంతులు కూడా వేసి వేయించుకోండి. మెంతులు కూడా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత వీటిని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మనం వేయించి దంచి పక్కన పెట్టుకున్న ఈ ఒక్క పొడితోనే చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టాలి. తర్వాత దీనిలో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే దీనిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు టమాటా మనం ముందుగా తయారు చేసుకున్న టమాటా గుజ్జుని వేసుకోవాలి.
ఆయిల్ అనేది ఇలా చుట్టూ వచ్చే వరకు వేయించాలండి టమాటా, ఆనియన్, కరివేపాకుని. తర్వాత ఇప్పుడు చింతపండు, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఉప్పు, అలానే కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి కొంచెం ఎక్కువే పడతాయండి. అవి మనం చింతపండు పులుపు వేసి చేస్తున్నాం కాబట్టి ఉప్పు కారం అనేది ఖచ్చితంగా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న ఈ గ్రేవీలో మనం ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించాలండి. ఇలా కర్రీ అనేది ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలానే కర్రీ అనేది లూజ్గా ఉందా టైట్ అయిందో కూడా చూసుకోవాలి. కర్రీ అనేది ఇంకా లూజ్గా ఉంది, ఇంకా కొంచెం చిక్కగా రావాలండి. అప్పటి వరకు మనం మళ్ళీ మనం మూత పెట్టి ఉడికించాలి. అలా ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అనేది అంత లూజ్ లేకుండా టైట్ లేకుండా మీడియంగా ఉందండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ధనియాలు మెంతుల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన ఇలా అనాలి. ఎప్పుడు కూడా ఫిష్ కర్రీలో గంట అనేది లోపల వరకు పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల ఫిష్ పీస్ అనేది విరిగిపోతుంది. ధనియాలు మెంతుల పొడి వేసి టూ మినిట్స్ ఉడికించిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలండి.